భగవానుడు లేడు, ఇది నా బుద్ధి స్పష్టంగా నమ్మింది. భగవంతుడు ఉన్నాడు, ఇది మరొకటి బుద్ధి స్పష్టంగా నమ్మింది. ఇవి రెండూ కూడా నమ్మకాలు మాత్రమే. ఇప్పుడు దీంట్లో నిజాన్ని నిర్ధారించడం కోసం మనకు శాస్త్ర ప్రమాణం కావాలి. శాస్త్రం ఏం చెప్తుంది? యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత. అందరిలో బుద్ధి రూపంలో ప్రవర్తించేది అమ్మవారు అని చెప్తుంది శాస్త్రం. అదే అమ్మవారు ఒకరిలో భగవంతుడు లేడు అని ప్రేరేపిస్తూ పాపకర్మల వైపు నడిపిస్తూ దుఃఖములు అనుభవింపజేస్తుంది. అదే అమ్మవారు మరొకడిలో భగవంతుడున్నాడు అని స్ఫురింపజేస్తూ పుణ్యకర్మల వైపు నడిపిస్తూ సుఖానుభవాల్ని అనుగ్రహిస్తుంది. దీన్నే మహామాయ అంటారు. కాబట్టి ఉన్నాడా లేడా అనే సందేహం అక్కర్లేదు. బుద్ధి రూపంలో అందరిలోనూ ఉన్నది ఆ మహామాయే.